ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నవారు ఆక్స్ఫర్డ్ స్కూల్, కరీంనగర్.
ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మొన్నటి రోజున మీరు ఒక సభలో శాంతినగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు చాకలి అనే పదాన్ని మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు పదాన్ని వాడడం జరిగింది. మేము తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలు మారుతున్న కాలానికి అనుగుణంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని చాకలి అనేది కాకుండా మడేల్ రాజులుగా మీరు గుర్తించాలని కోరుతున్నా. ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా చాకలి అనే పదాన్ని కాక మడేల్ రాజులుగా మమ్మలను గుర్తించాలి. చాకలి అనే పదాన్ని వాడకుండా మడేల్ రాజులుగా మమ్మల్ని గుర్తించాలని కోరుతున్నాం. ప్రజలు మనోభావాలను మా రజ మా మడేల్ రాజ రజకుల మనోభావాలను దెబ్బతీయకుండా చాకలి అనే పదాన్ని వదిలేసి మడేల్ రాజులుగా తెలంగాణ ప్రజలు మమ్మల్ని గుర్తించాలని కోరుతున్నాం.